వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ జెండాఎగురవేద్దామని బీఆర్‌ఎస్ శ్రేణులకు పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి పిలుపునిచ్చారు. శనివారం ఆత్మకూరు మండలం అగ్రంపాడు గ్రామ శివారులోని బీఆర్‌ఎస్ గార్డెన్స్ లో ఆత్మకూరు మరియు దామెర మండలాల ముఖ్య కార్యకర్తలతో నిర్వహించిన సమావేశానికి వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఏం చేయాలో ఎట్లా చేయాలో ఆలోచన చేసిండు. ముందుగా వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకపోతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కుంటుపడిన వ్యవసాయ రంగాన్ని మరి పైకి తీసుకురావాలి, రైతులను బలోపేతం చేయాలి. బలోపేతం చేసి ఏ విధంగా చేయాలో ఒక ప్రణాళిక రూప రూపకల్పన చేసుకున్నాడు. వ్యవసాయం చేయాలంటే ముందుగా నీళ్లు కావాలి. మరి నీళ్లు కావాలంటే ఏం చేయాలి? తెలంగాణ ప్రాంతం అంతా ఎడారి ప్రాంతం, మరి దానికి బాయిలు నీళ్లు కావాలంటే బోర్లు ఎండిపోయినాయి, బాయిలు ఎండిపోయినాయి, నీళ్లు అడుగంటినాయి. దానికి కావాలంటే కరెంటు కావాలి. ఆ టైంలోనే మనం తెలంగాణ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చి జూన్ రెండో తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత వారంకే వర్షాలు పడ్డాయి, వ్యవసాయ రంగం స్టార్ట్ అయింది, యూరియా బస్తా దొరుకుతలేదు, లైన్లో నిలబడ్డారు. సార్ అనుకో, అడిగి యూరియా ఎందుకు షార్టేజ్ వస్తుంది, ఈ యూరియా కొరత ఏందో నాకు అర్థమైతలేదు, ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిస్తారు? మరి కేంద్ర ప్రభుత్వం తరఫున యూరియా సప్లై కావాలి, ప్రైవేట్ కంపెనీలు ఏం చేసినా మరి రావాలి. దానికి ఏం చేసినప్పుడు ఢిల్లీకి మాట్లాడి నాకు యూరియా కావాలంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇది ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు ఒకటేసారి అడుగుతాను సార్, యూరియా ఇప్పుడు దొరకదన్నారు వాళ్ళు. మరి దొరకకపోతే మా రాష్ట్రానికి ఇప్పుడు అవసరం, వీళ్ళు లైన్లో నిలబడరు, చెప్పులు పెట్టిళ్ళు, మొత్తం తడిసిపోతాను, రకరకాల ఇబ్బందులు పడుతున్నారు అని ప్రయత్నం చేస్తే అప్పుడు స్పెషల్గా ఒక ట్రాక్ ఏమో ఇచ్చింది తప్ప దొరకలే. అదే రెండు వేల పదిహేనుకి వచ్చేసరికి అసలు నేను జూన్లో ఎందుకు అడగాలి యూరియా, నేను ఏప్రిల్లోనే అడుగుతాను, ఏప్రిల్ మే నెలలో ఎక్కడ పోయి డబ్బులు కట్టి యూరియా తెచ్చి బఫర్ స్టాక్ పెట్టిండు మన ముఖ్యమంత్రి గారు. అన్ని రాష్ట్రాల కన్నా ముందే యూరియా ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో ఎంతనో నిల్వ పెట్టుకున్నాడు. ఆయటి మూలంగానే యూరియా ఎన్ని బస్తాలు అడిగితే అన్ని బస్తాలు ఇచ్చిండు. ఎక్కడ లైన్ లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు, ఒక్క రూపాయి ఎక్సెస్ లేదు, బ్లాక్లు అమ్మిన దాఖలా లేవు. అట్లా రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకొచ్చిండు. మరి రెండు వేల ఇరవై నాలుగు రాగానే మళ్ళీ పాత రోజులకు యూరియా ఎందుకు మళ్ళా లైన్కి వచ్చింది, యూరియా ఎందుకు తెస్తలేవు? ఎవరైనా తండ్రి ఒక సిస్టమ్ తయారు చేస్తే కొడుకు అట్లా తయారవుతాడు, కొడుకు సిస్టమ్ చేస్తే మనవడు అట్లా తయారవుతాడు. నీకు నడుస్తున్న పనిని, రెగ్యులర్గా పోతున్న పనిని ఉత్తగా ఫోన్ చేస్తే వచ్చే యూరియాను ఎందుకు చేయలేవో చేస్తలేవో ఆలోచించాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. ఒకసారి ఆలోచించాలి. అరే శాతగాని దద్దమ్మ, యూరియా ఇయ్యలేని దద్దమ్మ, ఇందాక నేను కూడా పోయి లైన్లో నిలబడి, నువ్వైనా నిలబడాల్సిందే, నాకెక్కడ నేనైనా నిలబడాల్సిందే కాంగ్రెస్ ప్రభుత్వంలో.
అరే నిన్న ఒక సంఘంలో ఒక సంఘటన, ఇప్పుడు వాళ్ళకి ఎవడు దొరకడు ఇప్పుడు నిలబడడానికి. ఇళ్ళకెళ్ళి వేయండి చూడవాడు, పోయినోడు సర్పంచ్ వస్తుంది, ఎంపీటీసీ వస్తుంది, మనకి ఇది వస్తుంది పేరు చూడు, వీడిని దేకడు, వానికి వానికి నిలబడు. చెప్తున్నా, ఎంత స్పీడ్ ఉరికిందో అంత స్పీడ్గా ఉరికి రావడానికి సిద్ధపడ్డారు. కానీ మీ కాళ్ళు మొక్కినా నేను తీసుకోను, మీ కాళ్ళు మొక్కినా పాట తీసుకోను. ఇది రాసి పెట్టుకోండి. మీ మీ గ్రామమే మీరు కట్టుదిట్టం చేసుకోవాలి. మీ గ్రామంలోకి వెళ్ళి ఎవడన్నా వస్తే కూడా మీరు వచ్చి మేము తీసుకుందాం అని అంటే మీ మీ మాట మీద నిలబడుతుంది తప్ప నేను తీసుకునే ప్రసక్తే లేదు. ఇది ఉత్తరం చెప్పేది కాదు. నేను ఏమంటున్నా అంటే అసలు ఎవ్వడు లేని లేడు, వాళ్ళు గెలిచిళ్ళు, మనకి ఇంతమంది ఉన్నారు, మనం మనం నెక్స్ట్ టైం ఎందుకు గెలవం, సర్పంచ్ ఎందుకు గెలవం, వాళ్ళు కొత్తగా వచ్చి చేసేది ఏంది మనకు? నేను ఒకటే, ఇది ఒక్కటే కాదు, గ్రామాలలో ప్రతిదీ ఆలోచింపజేసే విధంగా ఉండాలి. రైతులు.